అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా swami vivekananda పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి టాపిక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. ఈ పుస్తకంలో ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇప్పుడు మనం ఇదివరకే పదిహేను టాపిక్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు పదహారవ టాపిక్ విజయం. ఈ యొక్క విజయంకు సంబంధించి swami vivekananda గారు చెప్పినటువంటి పూర్తి సమాచారాన్ని, పూర్తి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఈ యొక్క పుస్తకం పేరు విజయానికి మార్గం. సో మనం ఈరోజు విజయం గురించి తెలుసుకుంటున్నాం. ధైర్యంతో ముందుకు సాగిపో. ఒక్క రోజులోనో లేదా ఒక్క సంవత్సరంలోనో విజయాన్ని సాధించగలవని ఆశించకు. ఎప్పుడూ అత్యున్నతమైన ఆదర్శాన్ని కలిగి ఉండు. స్థైర్యంగా ఉండు. ఈర్ష్యను, స్వార్థాన్ని విడిచిపెట్టు. సత్యానికి, మానవాళికి, నీ దేశానికి విధేయుడవై శాశ్వతంగా విశ్వాసపాత్రుడవై ఉంటే నీవు ప్రపంచాన్నే కదిలించి వేయగలవు. భయపడకు. నీవు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు. దానిని లెక్క చేయకు. కాలం అనంతం. ముందుకు సాగిపో. నీ ఆత్మ శక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు వచ్చే తీరుతుంది. విజయమొందిన ప్రతి వ్యక్తి వెనుక ఎక్కడో అంతులేని నిజాయితీ, అంతులేని అంకితభావం తప్పకుండా ఉంటాయి. అతనే సారీ అదే అతని అసాధారణ విజయానికి కారణం. మీ అన్యోన్య ప్రేమానురాగాల మీదే మీ కార్య సఫ సాఫల్యత పూర్తిగా ఆధారిప ఆధారపడి ఉంది. అసూయ, ద్వేషం, అహంకారం అనేవి చెలరేగుతున్నంత వరకు ఏ శ్రేయము కలగదు. మరొకసారి, అసూయ, ద్వేషము, అహంకారం అనేవి చెలరేగుతున్నంత వరకు ఏ శ్రేయము కలగదు. గుప్తంగా పరులను గురించి చెడుగా మాట్లాడడం పాపమని తెలుసుకో. దీన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. స్థైర్యంతో పనిచేయండి. ఇప్పటికే మనం అద్భుత కార్యాలను సాధించాం. ధీరాత్ములారా, ముందుకు సాగండి. మనం విజయం సాధిస్తాం. అనంతమైన ఓర్పు, అనంతమైన పవిత్రత, అనంతమైన పట్టుదల. మరొకసారి, అనంతమైన ఓర్పు, అనంతమైన పవిత్రత, అనంతమైన పట్టుదల, ఇవే సత్కర్మ సత్కర్మ సఫలమవటంలోని రహస్యాలు.
ధైర్యంతో పనిచేయి. ఓర్పు, స్థైర్యంతో పనిచేయడం ఇది ఒక్కటే మార్గం. ముందుకు సాగిపో. ఓర్పు, పవిత్రత, ధైర్య స్థైర్యాలను కలిగి నీవు పవిత్రునిగా ఉ నీవు పవిత్రునిగా ఉంటూ నీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నంత కాలం నీకు అపజయం కలగదని గుర్తుంచుకో. ప్రతి పని సాఫల్యానికి ప్రతి పని సాఫల్యానికి ముందు వందలాది ఇబ్బందులను అధిగమించవలసి ఉంది. ఎవరో పట్టుదలతో వేచి ఉంటారో వారు శీఘ్రంగా కానీ ఆలస్యంగా కానీ వెలుగును తప్పక చూస్తారు. విధేయత, సంసిద్ధత, కర్తవ్యం. విధేయత, సంసిద్ధత, కర్తవ్యం మీద ప్రేమ, ఈ మూడు మీలో ఉంటే మిమ్మల్ని ఏదీ అడ్డుకోలేదు. పళ్ళను, నీడను ఇచ్చే విశాల వృక్షాన్ని ఆశ్రయించాలి. ఒకవేళ మనకు పళ్ళు లభించకపోతే దాని నీడను అనుభవించడానికి మనల్ని ఎవరు అడ్డు పెడతారు? అదేవిధంగా గొప్ప ప్రయత్నాలు చేయాలన్నదే నీతి. సహనం లేని వ్యక్తి ఎన్నటికీ విజయం పొందలేడు. ఈ ప్రపంచం పిరికి పందల కోసం కాదు. పారిపోవడానికి ప్రయత్నించకు. జయాపజయాలను లక్ష్యపెట్టకు. నిన్ను నువ్వు సంపూర్ణమైన నిస్వార్థ సంకల్పంతో నిన్ను సా సంధించుకొని పనిచేయి. విజయానికి విజయాన్ని సాధించడానికే జన్మించిన మనస్సు అసంచలమైన దృఢ సంకల్పంతో కూడి పట్టుదలతో సాధన చేస్తుందని తెలుసుకో. నిన్నెక్కడికి తీసుకువెళ్ళినా సరే సత్యాన్నే అనుసరించు. పిరికితనంతో, వంచనతో ఉండ. ఓటమి అంటే పరాజయం కాదు, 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 ఆలస్యం మాత్రమే. నా జీవితమంతా నేను నమ్మిన సత్యం, నా భావన ఇది. సహాయానికై భగవంతుణ్ణి ఆశ్రయించాలి కానీ వేరెవ్వరినీ కాదు. ఇది ఒక్కటే విజయానికి రహస్యం. ఓకే, మనకు విజయంకు సంబంధించి ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకున్నాం. సో ఈ యొక్క విజయంకు సంబంధించి swami vivekananda గారు చూపినటువంటి బాటలో నడిచి మన జీవితంలో కూడా ఎన్నిసార్లు విఫలమైనా మనం నిరంతరం ప్రయత్నం చేసి ఓటమి అంటే పరాజయం కాదు, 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 ఆలస్యం మాత్రమే. సో ఈ యొక్క ఓటమి అంటే పరాజయం కాదు, ఆలస్యం మాత్రమే.
సో నేను అంటే నేను కూడా ఓటమి మీద ఒక పద్యం రాయడం జరిగింది. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టుపట్టవలయు గట్టిగాను, వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టుపట్టవలయు గట్టిగాను, వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. సో ఫ్రెండ్స్, ఓటమి అంటే పరాజయం కాదు, ఆలస్యం మాత్రమే. కాబట్టి నిరంతరం ప్రయత్నం చేసి మనం ప్రయత్నం చేయడంలోనే గెలిచినట్టు. ప్రయత్నం ఒకవేళ మానుకుంటే ఓడిపోయినట్టే. సో నిరంతరం ప్రయత్నం చేస్తూ విజయం సాధిద్దాం, సాధించాలని కోరుకుంటూ అందరికీ బాయ్.